నేను మొన్నే చెప్పాను, ఈ కూటమి అధికారంలో ఉన్న రోజులు ఎవరు కూడా పండగ సీజన్లలో దేవుడి దర్శనాలకు వెళ్ళకండి, నార్మల్ టైంలో వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోండి అని చెప్పేసి. ఎందుకంటే మనం చూసాం శ్రీశైలంలో, శ్రీశైలం పుణ్యక్షేత్రంలో స్వాముల మీద ఏ విధంగా లాఠీ చార్జ్ చేశారో మనం చూసాం. దానికి ముందు సింహాచలంలో ఏ విధంగా ఇన్సిడెంట్స్ జరిగాయో చూసాం. తిరుపతిలో బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగి చనిపోయిన భక్తుల గురించి కూడా మనం చూసాం. ఇలా వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు చూసి చూసి ఏపీ ప్రజలు, తెలుగు ప్రజలంతా కూడా పాపం భయభ్రాంతులకు గురవుతున్నారు. మళ్ళీ ఈరోజు శివరాత్రి పండగ సందర్భంగా శ్రీకాళహస్తిలో సేమ్ పొజిషన్, అక్కడ కూడా సేమ్ పరిస్థితి. రెండు రోజుల క్రితం జరిగినటువంటి శ్రీశైలంలో బలు భక్తుల మీద లాఠీ చార్జ్, శివయ్య కోసం, శివయ్య దర్శనం కోసం సామాన్య భక్తులు ఏ విధంగా అవస్థలు పడినటువంటి ఘటన మరొక ముందే మహాశివరాత్రి పర్వదినం రోజున శ్రీకాళహస్తి సన్నిధిలోని భక్తులు చేదు అనుభవం ఎదురైంది వాళ్ళకందరికీ కూడా. మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తి ఆలయానికి భక్తులు ఫుల్గా వచ్చారు. ఆలయ అధికారులు సామాన్య భక్తులకు ప్రాధాన్యం ఇవ్వకుండా విఐపీల సేవల్లో తరిస్తున్నటువంటి వ్యక్తులకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. ఆ క్యూ లైన్లో చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు సర్వదర్శనం క్యూ లైన్లో గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏమంటే విఐపి, విఐపి, విఐపి. ఈ దేశంలో ఈ ఈ విఐపి ఎప్పుడైతే రిమూవ్ చేస్తారో అంతవరకు సామాన్య ప్ర భక్తులే కాదు, సామాన్య ప్రజల యొక్క పరిస్థితి ఇలానే ఉంటుందేమో. అసలు సామాన్య ప్రజలను పట్టించుకోకుండా విఐపీలకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి సామాన్య ప్రజలను గంటల తరబడి క్యూ లైన్లో నిలబెట్టడం ఎంతవరకు సమంజసం? సరే, క్యూ లైన్లో పెట్టారు, వాళ్ళకి ఏమైనా సరే సరైన సదుపాయాలను కల్పిస్తున్నారంటే లేదు. తాగునీరు ఎవరు, నీడ ఉండదు, వైద్య సదుపాయాలు ఉండవు, ఏమీ ఉండవు. కానీ క్యూ లైన్లలో గంటల తరబడి అసలు శ్రీకాళహస్తిలో అయితే ఐదు గంటల పాటు నిలబెట్టారంట బాబు, చాలా దారుణం. ఆలయ అధికారుల తీరు మీద సర్వదర్శనం క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా కొంతమంది భక్తులు కూటమి ప్రభుత్వానికి, ఆలయ చైర్మన్కి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. ఆలయ ఈవో గారి మీద భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తూ తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళంతా కూడా డిమాండ్ చేశారు. మహాశివరాత్రి వంటి ముఖ్య పర్వదినాల్లో ముందస్తు ప్రణాళికతో మెరుగైనటువంటి ఏర్పాట్లు చేసుకోవాలా ముందుగానే. ఇది ఏ ప్రభుత్వం చేసే పని. ఎందుకంటే రేపు పండగ అంటే ఈరోజు అన్నీ కూడా ముస్తాబు చేసి పెట్టుకోవాలా, ప్రీ ప్లాన్డ్గా మొత్తం ప్లాన్ చేసి పెట్టుకోవాలా. విఐపీలు వస్తే ఇదిగో ఈ టైం లోపల కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేసి పెట్టుకోవాలా.
మొన్న శ్రీశైలంలో శివస్వాముల మీద పోలీసులు లాఠీ చార్జ్ చేసినటువంటి ఘటన మరొక ముందే శ్రీకాళ శ్రీకాళహస్తి క్షేత్రంలో సామాన్య భక్తులను పట్టించుకోకుండా గంటల తరబడి క్యూ లైన్లో నిలబెట్టడం సామాన్య ప్రజలకందరూ కూడా ఆగ్రహం తెప్పిస్తుంది. వరుసగా జస్ట్ కొద్ది రోజుల వ్యవధిలోనే రెండు ప్రముఖ శైవక్షేత్రాల్లో ఏర్పాట్ల మీద విమర్శలు రావడం కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి, కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. చెప్పాం కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, పండగ సీజన్లో పర్వదినాల్లో ఎక్కడా కానీ ఏ టెంపుల్కి కానీ వెళ్ళి దేవుడి దర్శనం కోసం వెళ్ళకండి. నార్మల్ డేస్లో వెళ్ళండి, దేవుడి దర్శనం చేసుకోవచ్చుకోండి. లేకపోతే గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ లాగానే ఫ్యూచర్లో కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం పోలీస్ వ్యవస్థ కానీ ప్రభుత్వం కానీ సామాన్య ప్రజల మీద దృష్టి పెట్టడం లేదు. వాళ్ళకంతా కూడా వాళ్ళంతా కూడా ఇంకొక లెవెల్ విఐపి దర్శనాలు అంటారు. వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారో వాళ్ళ మీద నిఘా పెడతారు. ఏ వైసీపీ సోషల్ మీడియా వాడు ఎక్కడ ఏ ట్వీట్ చేసినాడు అని చెప్పేసి వాళ్ళ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు తప్ప సామాన్య ప్రజల యొక్క పరిస్థితుల్ని వాళ్ళు తెలుసుకునే మూడ్లో కూడా లేరు.